ఆల్జీబ్రా చేయడానికి ఆలోచన కావాలి. అంకగణితం చేయడానికి అగచాట్లు పడరాదు. సూత్రములు రానివాడు ఏమాత్రము చేయలేడు. భయముతోన ఉండువాడు లెక్కలను గ్రహించలేడు. భయము వదలరా లెక్కల భయము వదలరా. ఆ భయములోన పడితే ఉత్తీర్ణత శూన్యమేరా. భయము వదలరా లెక్కల భయము వదలరా. గణితమున సగభాగం సూత్రములే సరిపోవు. మిగిలిన సగభాగం సిద్ధాంతాలు సాగిపోవు. అతి నిద్రాలోలుడు అతి భయభ్రాంతుడు, అతి నిద్రాలోలుడు అతి భయభ్రాంతుడు లెక్కలను చేయలేక పరీక్షలో ఫెయిల్ అవుతాడు. భయము వదలరా లెక్కల భయము వదలరా. చేసినంతసేపు ముందు ముందు చూపెడుదురు, చేయకపోతే ఊరక ఆందోళన పడిపోదురు. బట్టి పట్టుటతోటే గణితమును సాధించలేరు. సూత్రములు నేర్చుకుంటే విజయము వరించగలరు. భయము వదలరా లెక్కల భయము వదలరా. కష్టమైన లెక్కలసలే వదిలిపెట్టబోకుమురా. పిరికితనము కట్టి పెట్టి ధైర్యముగా చేయుమురా. లెక్క చేయుట నీ వంతు, సరిచూచుట మా వంతు. లెక్క చేయుట నీ వంతు, సరిచూచుట మా వంతు. చెప్పడము మా ధర్మం, చేయడము మీ ధర్మం. భయము వదలరా లెక్కల భయము వదలరా.